మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ మాసంలో పద్నాలుగవ తేదీ అనగా శనివారం తిథి. ఈ రోజున thularasi జాతకులు నాలుగు గంటలు దాటాక జరిగేది ఇదే. సాయంత్రం నాలుగు గంటలు దాటాక విచిత్ర పరిస్థితులు కలగబోతున్నాయి. అంతేకాకుండా ఒక వార్తను అయితే వినబోతున్నారు. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. వీరికి బంధాలు అనుబంధాలపై ఎక్కువగా ప్రీతి ఉంటుంది. బంధు ప్రీతి అధికంగా ఉంటుంది. ఈ రాశి జాతకులు కుటుంబ సభ్యులను కూడా చాలా అమితంగా అంటే చాలా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చాలా వరకు నిజాయితీగా ఉంటారు. ఒకరిని మోసం చేయడం, ఒకరి వద్ద నుంచి మోసం చేసి డబ్బులు రాబెట్టుకోవడం వీరికి అస్సలు చేతకాని పని. ఎప్పుడు కూడా నిజాయితీగానే ఏదైనా సాధించాలి అనుకుంటారు. చాకచక్యం కూడా అధికంగా ప్రదర్శిస్తూ ఉంటారు. స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటారు. కానీ ఈ రాశి జాతకులు జీవితంలో కొన్ని చేసే తప్పుల కారణంగా ఇబ్బందులు మాత్రం అధికంగానే వీరు భరించాల్సి ఉంటుంది. వీరికి సహనం ఎక్కువ, ఆలోచన కూడా చాలా ఎక్కువ. జ్యోతిష శాస్త్రంలో thularasi వారిని వాయు మూలకంగా పరిగణిస్తారు. ఈ రాశి వారు సాధారణమైనటువంటి ప్రశాంతవంతమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. కెరియర్ లక్ష్యాల గురించి చాలా ఉత్సాహంగా కూడా ఉంటూ ఉంటారు. విజయం సాధించడానికి కష్టపడి పని చేయడమే వీరికి చాలా వరకు తెలుసును. ఈ రాశి జాతకులకు అధిపతి శుక్రుడు కాబట్టి సృజనాత్మకంగా ఉంటారు. ప్రత్యేకమైన ఆలోచనలతోనే పనులు చేయడానికి ఇష్టపడతారు. కష్టంతో కాకుండా తెలివితో పనులు ముందుకు సాగించే ప్రయత్నంలో వీరు దిట్ట అని చెప్పాలి. వీరి విషయాల గురించి కూడా సానుకూలంగానే ఆలోచిస్తారు. ప్రతికూలతకు ఎప్పుడు కూడా దూరంగా ఉంటారు. అయితే ఈ రాశి వారికి కొన్ని బలహీనతలు ఉన్నాయి అని కూడా చెప్పుకోదగ్గ విషయం. దీని కారణంగానే జీవితంలో కొన్నిసార్లు ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరు ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఇతరుల హక్కుల కోసం పోరాడేందుకు రెడీగా ఉంటారు. సాధ్యమైన ప్రతి విధంగా ప్రజలకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. విషయాలను సానుకూల దృక్పథంతో చూసే వీరి తీరు కూడా వ్యక్తులతో ప్రశంసించబడుతుంది. విద్యా విషయాలపై ఈ రాశి జాతకులకు ఆసక్తి అధికము. ప్రేమ, గౌరవం, సంబంధాల్లో నిజాయితీకి పెట్టింది పేరుగా చెప్పొచ్చు. ప్రాముఖ్యత ఇచ్చే భాగస్వామి కోసం ఎల్లప్పుడూ ఎదురు చూస్తూ ఉంటారు. తమ సంబంధ భాగస్వామ్యులను చాలా గౌరవిస్తారు. విషపూరితమైన సంబంధాలను మాత్రం అస్సలు ప్రోత్సహించరు. ఈ రాశికి చెందిన వ్యక్తుల కథ వ్యక్తిగత రీత్యా కూడాను అలాగే ఉంటుంది. వృత్తి జీవితంలో సవాళ్లకు కూడా ఏమాత్రం భయపడరు. కష్టాలను ఆత్మవిశ్వాసంతో సామర్థ్యం ఎక్కువ ఉంటుంది. నాయకత్వ లక్షణాలు కూడా అధికంగానే ఉంటాయి. ఒకే పనికి ఎక్కువ కాలం సమయం కేటాయించడానికి పెద్దగా ఆసక్తి అనేది చూపించరు. ఏ పని చేసినా చాలా త్వరగా విసుగు చెందుతారు. త్వరితగతిన అయిపోయే పనుల పట్లనే ఆసక్తి చూపిస్తుంటారు. వీరి లోపల ఉన్నటువంటి ప్రధానమైన బలహీనత ఇదే అని చెప్పొచ్చు. దీని కారణంగా కొన్నిసార్లు వీరు ఎన్నో విషయాల్లో కూడాను సక్సెస్ ని చూడలేకపోతారు. అది ప్రేమ అయినా, ఆర్థిక పరమైన, కెరియర్ పరమైన నష్టాలు సంభవించే అవకాశాలే అధికంగా ఉంటాయి. ఇదే పురోగతి మార్గంలో మీకు అడ్డంకులు తీసుకొస్తుంది. మీ కోపం వల్ల అధిక సమస్యలు కూడా మీకు కానవస్తున్నాయి. చిన్న విషయాలకే కోపం తెచ్చేసుకుంటారు. మానసిక క్షోభ కూడా భరించాల్సి ఉంటుంది. తమ భావాలు ఎవ్వరితో త్వరితగతిన పంచుకోరు. సులభంగా అస్సలు ఏ విషయం ఎవ్వరికీ చెప్పరు. దీని కారణంగానే చిరాకు కాస్త పెరిగే అవకాశం ఉంటుంది. కష్టమైనా కూడాను లోలోపల అణుచుకుంటారు. మానసికంగా కృంగిపోతారు. కొన్నిసార్లు ఈ విధంగానే విచక్షణ లేకుండా ప్రవర్తించేస్తుంటారు. ఈ రాశి జాతకులు ఎక్కువగా సొంత నిర్ణయాలను అమలు చేయడానికి ప్రాధాన్యత ఇస్తారు. ఇతరులు చెప్పిన ఏ విషయాన్ని కూడాను చెవికెక్కించుకునే ప్రయత్నం చేయరు. వ్యక్తిగత అలాగే వృత్తి జీవితంలో సమతుల్యత కాపాడుకోవడానికి ఇతరుల నుంచి సలహాలు కూడా ముఖ్యమైనవి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు అంటే ఒక్కొక్కసారి ఎదుటి వ్యక్తులు ఏమైనా సలహాలు ఇస్తే దాని గురించి ఖచ్చితంగా మీరు ఆలోచించి ఆచితూచే నిర్ణయాలు తీసుకోండి. ఎదుటి వ్యక్తులు ఏదైనా సలహా ఇచ్చారంటే ఆ సలహాను మీరు గుడ్డిగా పాటించకుండా లైట్ తీసుకోవడం మాత్రం కొన్ని సందర్భాల్లో మీకు కలిసి వస్తుంది, కొన్ని సందర్భాల్లో కీడు తలపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో ఈ రాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే ఈ రాశి జాతకుల జాతకం ప్రకారం చూస్తే గనుక మీ జీవితంలో శత్రువుల సంఖ్య అధికమని చెప్పాలి. మిమ్మల్ని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉంటారు, కానీ మిమ్మల్ని ద్వేషించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారని చెప్పుకోదగ్గ అంశము. ఈ రాశి జాతకులు అందరితో మంచి పేరు తెచ్చుకోవడం, కలగలుపుగా ఉండటం నచ్చని కొంతమంది వ్యక్తులు వీరిపైన అనేక రకాల కుట్రలు పన్నుతున్నారు. సమాజంలో వీరి యొక్క గౌరవ మర్యాదలకు భంగం కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు. అటువంటి వ్యక్తుల కారణంగా కూడాను వీరు మానసిక క్షోభకు గురి కావాల్సిన అవసరం కూడా ఈ రోజున అత్యధికంగా కనిపిస్తుందని చెప్పాలి. మీ జీవితంలో ఈ రోజున చాలా సందర్భాల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడాను ఈ రోజున దిన ఫలాల ప్రకారం చూస్తే thularasi జాతకులు సాయంత్రం నాలుగు గంటలు దాటాక మీ యొక్క జీవితంలో పెద్ద అద్భుతం జరగబోతుంది. ముఖ్యంగా అంతకు ముందు మీరు ఏమైనా ఆరోపణలు ఎదుర్కొన్నారో, చెయ్యని తప్పుకు మాటలు పడాల్సిన పరిస్థితి వచ్చింది. అది కుటుంబ సభ్యులతో కావచ్చు, పని చేసే చోట కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులతో కావచ్చు, ఇలా ఏదైనా సరే చెయ్యని తప్పుకు మాటలు పడాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఈ సమయంలో చూస్తే గనక ఈ యొక్క మాసము పద్నాలుగవ తేదీ శనివారం తిథి నాడు సాయంత్రం నాలుగు గంటలు దాటాక మీ జీవితంలో అద్భుతవంతమైన ఫలితాన్ని అయితే చూస్తారు. మీ యొక్క జీవితంలో అద్భుతవంతమైన ఫలితాన్ని అయితే చూస్తారు. ఎవరైతే మిమ్మల్ని మాటలు అన్నారు, ఎవరైతే మిమ్మల్ని పొరపాటుగా అర్థం చేసుకున్నారో వారే మీ దగ్గరకు వచ్చి క్షమాపణలు చెప్తారు. మీ పైన ఉన్నటువంటి నిందలు అన్ని కూడా మటుమాయమైపోతాయి. మిమ్మల్ని ఎవరైతే అవమానపరిచారో వారు మిమ్మల్ని పూర్తిగా గౌరవిస్తారు. అందరి ముందు మీకు క్షమాపణలు చెప్పే అవకాశాలున్నాయి. ఈ యొక్క మార్పు అనేది మీరు కలలో కూడా ఊహించలేదు. చాలా కాలంగా దీని గురించి మీరు నిరుత్సాహపడుతున్నారు. చెయ్యని తప్పుకు మాటలు పడాల్సి వచ్చింది అని, చెయ్యని పొరపాటుకు అందరి ముందు దోషిలాగా మీరు నిలబడాల్సిన స్థితి వచ్చిందంటూ ఎంతగానో కుమిలిపోతున్నారు. అది ఉద్యోగ జీవితంలో కావచ్చు, లేదా కుటుంబ వ్యవహారాల విషయంలో కావచ్చు, తోడబుట్టిన వారితో కూడా ఇటువంటి పరిస్థితి మీకు రావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులతో కూడా రావచ్చు. ఇలా ఎక్కడైనా సరే మీరు చెయ్యని పొరపాటుకు అనవసరమైన ఆరోపణలు ఎదుర్కొన్నట్లయితే గనక ఈ సమయంలో ఈ రోజున ఆ ఆరోపణలు అన్నీ కూడా సాయంత్రం నాలుగు గంటలు దాటాక తుడిచిపెట్టుకుపోయిన శుభవార్త అయితే వినే అవకాశం గోచరిస్తుంది. ఆ పరమశివుని యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. ఇంతకు ముందు మీ యొక్క జీవితంలో మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితమే ఈ సమయంలో మీ యొక్క జీవితంలో ఇటువంటి అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. సానుకూల దృక్పథంతో వారు మీ ముందుకు వచ్చి మీకు క్షమాపణలు చెప్పే అవకాశాలే కోకొల్లలుగా ఉన్నాయి. ఈ రాశి జాతకం ప్రకారం ఈ రోజున సాయంత్రం నాలుగు గంటలు దాటాక మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. అలాగే ఈ రాశి వ్యక్తుల జీవితంలో చూస్తే గనక ఎప్పుడూ కూడా శని భగవానుణ్ణి మీరు నిందించకూడదండి. ఎందుకంటే చాలా మంది చేసే పొరపాటు ఇదే. మీరు గనక ఇలా శని భగవానుణ్ణి నిందిస్తే గనక అష్ట కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. శని భగవానుణ్ణి మీరు నిందిస్తే గనక పొరపాటున కూడా ఇలా చేసినా కూడాను ఇబ్బందులు తారాస్థాయికి వెళ్తాయి. కనుక మీరు శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. మీరు జీవితంలో మేలులు పొందినా కీడు పొందినా కానీ శని భగవానుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా శంకించొద్దు, నిందించొద్దు. శనికి ఇష్టం లేని పనులు చేయొద్దు. శని స్తోత్రం పారాయణం చేయండి. ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానునికి కూడా దీపారాధన చేసి మీరు పదకొండు ప్రదక్షిణలు శని భగవానునికి చేసినట్లయితే ఇంకా ఏమైనా ప్రతికూలతలు ఉన్నా అవన్నీ అనుకూలంగా మారతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకొని మీరు ఆర్థిక పురోగతి సాధించడానికి ప్రతిరోజు శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.